हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే Nellore judipi పొట్టేలు పిల్లలు అనేటివి అమ్మకానికి ఉన్నాయండి. కావాలనుకున్న వాళ్ళు ఫామ్లో పెంచుకోవాలన్నా లేదా బయట గ్రేజింగ్కి చూస్తున్నారు కదా మీరు, గ్రేజింగ్కి వెళ్తూ ఉన్నాయి. సో ఈ రకమైన పిల్లలు మీరు కావాలనుకుంటే నా నెంబర్ మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయవచ్చు. ఇవి మొత్తం నెంబర్స్ వచ్చేసి యాభై ఏడు ఉన్నాయండి. Nellore judipi పొట్టేలు పిల్లలు అనేటివి ఆయన చెప్పిన లెక్క ప్రకారం నాలుగు నుంచి ఆరు నెలల లోపల పిల్లలు అనేటివి ఉంటాయన్న మనకు మేతకు అలవాటు పడి ఉన్నాయి. సో ఎవరైనా కావాలంటే చెప్పండి అనేసి బ్రదర్ తెలియజేస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ మన నెంబర్ స్క్రీన్ మీద మీకు టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. సో ఈ రకమైన వీడియోస్ చాలా రోజుల నుంచి ఆగిపోయి ఉన్నాయండి, ఆగిపోయి ఉన్నాయి, ఆపాల్సి వస్తున్నాయి అన్నమాట. సో వీడియోస్ అయితే చాలానే ఉన్నాయి, మనం ఎడిట్ చేయడం కానీ లేదంటే కొన్ని కారణాల వల్ల అనేది ఆపడం జరుగుతూ ఉంది. సో అర్థం చేసుకోండి, తర్వాత మళ్ళా తొందరలోనే వస్తాయి ఇలాంటి వీడియోస్ అన్నీ. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ Nellore జిల్లా పెంచల్కోన దగ్గర పల్లెల్లో అనేటివి ఈ పొట్టెల పిల్లలు మొత్తం Nellore judipi రంగులు చూసుకోవచ్చు మీరు. దగ్గరకు వచ్చినాక బేరం అనేది చేయవచ్చు. ఆ బేరం కూడా కొద్దిపాటిగానే ఉంది, అది కూడా నాకు ఫైనల్ ప్రైస్ అనేది ఆయన చెప్పేస్తున్నారు. ఈ ప్రైస్ కంటే కిందకి రాదన్నా అని చెప్పి మీరు దగ్గరకు వచ్చి ప్రతి ఒక్క పొట్టేల్ని పిల్లల్ని చూసుకునేసి మీరు బేరం చేసి తీసుకోవచ్చు. సో మీరు తీసుకునేటప్పుడు కూడా కన్ను కాలు పోయి ఉంటే మీరు తీసేయవచ్చు. సో నిన్న కూడా సంతలో అదే గొడవ, చిన్న ఇష్యూ జరిగింది ఒకటి అన్నాను. సో అదే ప్రాబ్లం వల్ల చాలా ఇదే అయింది అది. సో మీరు వచ్చి ప్రతి ఒక్క పిల్లని చెక్ చేసుకోండి, నెమలేస్తుందా లేదా అన్ని రకాలుగా చూసుకున్నాకే మీరు బేరం అనేది చేయండి. సో ఆయన చెప్పిండే లెక్క ప్రకారం నుంచి నాలుగు నుంచి ఆరు నెలల వయసుతోటి ఉన్నాయన ఇవి. మొత్తం యాభై ఏడు పొట్టేలు పిల్లలు ఉన్నాయి. ధర వచ్చేసి పదిహేడు వేలుగా బేరం అనేది చెప్పున్నారండి, seventeen thousand asking price. So బేరం అనేది కొద్దిపాటిగా మాత్రమే ఉంది, వేలల్లో అయితే లేదు అనేసి ఆయన క్లీన్గా చెప్పేస్తున్నారు. మీరు కూడా కాల్ చేసేటప్పుడు చూసి కాల్ చేయవచ్చు. యాభై ఏడు పొట్టేళ్ళు అమ్మకానికి అనేవి ఉన్నాయండి ఇవి.